జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనస్సు రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉంటాయో తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో గ్రహ సంచారం, గ్రహస్థితి ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే ఇన్ని రోజులు వక్రించి సంచారం చేశారు. అయితే ఈ ఒక మాసం నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహములో సంచారం చేస్తున్నారు. గురువు గారు కర్కాటక రాశిలో వక్రించి సంచారం చేస్తున్నారు ప్రస్తుతం. అయితే డిసెంబర్ ఐదవ తేదీ ఆయన అదే వక్ర మార్గంలోనే ఆయన మిథునానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్య ఇక సూర్యుడు డిసెంబర్ పదహారో తేదీ వరకు వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ధనుసు రాశిలో వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు కూడా డిసెంబర్ ఏడవ తేదీ వరకు వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు కూడా డిసెంబర్ ఇరవయో తేదీ వరకు వృశ్చిక రాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా ధనుసు రాశిలోకే మీ రాశిలోకే వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు మనం చూసుకుంటే బుధుడి మాసంలో ఆయన వృశ్చిక రాశిలోనే సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఈ గ్రహ సంచారం వలన ధనస్సు రాశి వాళ్ళకి ఒక చిన్న మాట అండి. చూడండి, ధనస్సు రాశి ధనుసు రాశిలో లక్షల మంది ఉంటారండి. అందరూ కూడా అందరికీ కూడా ఒకే ఫలితాంశాలు ఉండదు. వాళ్ళ వాళ్ళ జాతకం చాలా ఇంపార్టెంట్. గోచారంలో ఏదైతే గ్రహాల ఒక మార్పులు, రాశి మార్పులు ఏదైతే ఉంటుందో ఆ రాశి మార్పు వలన ఇలాంటి ఫలానా రాశి వాళ్ళకి ఫలానా ఫలితాలు అని చెప్పుకోవడం మాత్రమే జరుగుతుంది. ఇక్కడ ఎవరి వ్యక్తిగత జాతకం కూడా నేను ఇక్కడ చెప్పడం లేదు. మీ మీ వ్యక్తిగత జాతకంలో అది చాలా ఇంపార్టెంట్. అక్కడ కనుక మీరు పుట్టినప్పుడు మంచి ప్లానెటరీ పొజిషన్, మంచి గ్రహస్థితిలో ఉన్నప్పుడు మీరు కనుక జన్మించి ఉంటే డెఫినెట్లీ ఈ గోచారం ఫలితాలు, ఈ గురుబలము, శని బలము అవసరం లేదు. ఏదేమైనప్పటికీ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లు కనుకైతే ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి డిసెంబర్ రెండవ వారం వరకు కూడా ఒకలాగా ఫలితాలు, డిసెంబర్ రెండవ వారం తర్వాత మూడవ వారం, నాలుగవ వారం కొద్దిగా పరిస్థితులు మారబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగం విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు ఈ ధనుసు రాశి వాళ్ళు. అందులోన అర్ధాష్టమ శని ఇన్ని రోజులు వక్రించి ఉన్నారు, ఇక మీద వక్ర త్యాగం చేస్తున్నారు. నేర మార్గంలో, సవ్యంలో అంటే ఫార్వర్డ్లో ఆయన సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ మానసిక ప్రశాంతత లేకుండా ఉండడం లాంటిది, అనవసర ప్రయాణాలు, ఉద్యోగంలో ఒత్తిడి లాంటివి, భార్యాభర్తల మధ్య ఆ ఒక స్ట్రెస్ లాగా అనిపించడము, తగాదాలు లాంటిది, నిద్రాహీనత, నిద్రాభంగం, కాన్ఫిడెన్స్లో కాన్ఫిడెన్స్ తగ్గి తగ్గిపోవడం లాంటిది. అంటే ఏదైనా సరే మనం ఏదైనా పని చేయాలనుకున్నా, మనకి ఏదైనా పాజిటివ్గా ఉండాలనుకున్నా మనకి ఆత్మవిశ్వాసం అనేది కూడా మనకి ముఖ్యం. అలాంటి ఆత్మవిశ్వాసం లేకుండా లేకుండా ఉండడం లాంటిది, నిద్రాహీనతలు, ఒక స్ట్రెస్ లాగా అనిపించడము, లోన్లీగా ఫీల్ అవ్వడం లాంటిది, ఇలాంటివన్నీ చూడడానికి ఆస్కారాలు ఉంటాయి. డిసెంబర్ పదహారో తేదీ తర్వాత ఎప్పుడైతే జన్మంలోకే ఈ సూర్య సంచారం ప్రారంభమవుతుంది, డిసెంబర్ ఏడు తర్వాత కుజుడు కూడా వస్తున్నాడు. మెంటల్ టెన్షన్స్ ఎక్కువ అవుతాయి, భార్యాభర్తల మధ్య ఒత్తిడులు పెరుగుతాయి, చాలా అనుకోని ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా ఉంటాయి. అంటే వృథా కోపం లాంటిది, ఒక ఇరిటేషన్, ఒక ఫ్రస్ట్రేషన్ లాగా అనిపించడము, ఇలాంటివన్నీ ఎక్కువ అయ్యే సూచనలు ఉంటాయి. ఉద్యోగంలో మాత్రం కొంచెం మిశ్రమంగా ఉంటుంది, కొంచెం కష్టపడాలి, లేకపోతే ఇబ్బందులు తప్పవు. చతుర్థ స్థానంలో శని లాంటి గ్రహం ఉన్నప్పుడు దశమాన్ని చూస్తారు, నేరుగా దశమ పైన దృష్టి ఉంటుంది, దశమ స్థానం మీద దృష్టి ఉంటుంది దృష్టి ఉంటుంది. అప్పుడు మనకి ఉద్యోగంలో చాలా ఇబ్బందులు ఎదురు ఎదుర్కోవాలి. కొలీగ్స్ మనకి సపోర్ట్ ఉండదు, ఉద్యోగం పోతుంది అనే భయం లాంటిది. ఇటుపక్క సప్తమ స్థానంలో అష్టమ స్థానంలో గురువు సంచారం, వక్రించి సంచారము, ఆ మ్యారేజ్ లైఫ్లో ఒత్తిడి లాంటిది, చాలా ఎమోషనల్ అవ్వడం లాంటిది, ఒకరే కూర్చోవాలనిపించడము, లోన్లీగా ఫీల్ అవ్వడం లాంటిది, నాకెవరు లేరు అని అనిపించడం లాంటిది, ఇలాంటివన్నీ మీరు మీకు చాలా వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ జన్మజాతకం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ధనుసు రాశి వాళ్ళు తప్పనిసరిగా చూడండి, నువ్వుల ఒత్తులని ఎక్కువ వెలిగించడానికి ప్రయత్నం చేయండి. సాయంత్రం ప్రదోష కాలంలో శివాలయంలో శివాలయంలో వెళ్ళి వెలిగించడానికి ప్రయత్నం చేయండి నువ్వుల ఒత్తులు. అలానే గుమ్మడికాయ దీపం పెట్టి రావడము. కొంచెం కాలం మనది కాదు కాబట్టి కొంచెం ఆ శివుడి పైన భారం వేస్తూ ఓం నమ శివాయ చదువుకుంటూ మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకోండి. అలానే నవధాన్యాలని కూడా కొంచెం నానబెట్టేసి మెత్తగైన తర్వాత బెల్లం కలిపి రోడ్ సైడ్ అట్లా ఉంటాయి టౌన్లో, అంటే మన పెద్ద పెద్ద సిటీలో రోడ్ సైడ్ ఆవులు అట్లా ఉంటాయి, వాళ్ళకి వాటికి తినిపించండి. అలానే రాత్రిపూట ప్రయాణం తప్పించండి, లేకపోతే ఇబ్బందులు పడతారు. తర్వాత తండ్రి తండ్రి ఆస్తి విషయంలో కూడా, తల్లి ఆరోగ్యం విషయంలో తల్లితో విభేదాలు, ఇవన్నీ కూడా మీకు ఎదుర్కొనే ఆస్కారాలు ఈ యొక్క మాసంలో కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం ఓర్పు, సహనం చాలా ఇంపార్టెంట్ అండి.
మీ జాతకం ఎవరైనా తెలుసుకోవాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. మీ ప్రాబ్లమ్స్ మీరు జ్యోతిష్కులకి మీరే చెప్పేస్తే ఇంకా జ్యోతిష్యం వాళ్ళేం చెప్తారు? సో మేమేం చెప్పాలి? So me date of birth, timings ఉన్నవాళ్ళు నాకు డైరెక్ట్ నేరుగా కాల్ చేయండి, నేనే మాట్లాడతాను. సో ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు, నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతి ఒక్కటి కూడా. ఏ ప్రాబ్లం ఉంది, ఎప్పటి నుంచి బాగుండట్లేదు, ఏ విషయంలో ఇబ్బందులు ఎక్కువ మీరు పడుతూ వస్తున్నారు, ఏ పరిహారాలు పాటించాలి, ఇంకా ఎన్ని రోజులు మీకు ఇలానే ఉంటుంది, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. సో ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి. అలానే ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ అభిప్రాయాలను కామెంట్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. కామెంట్స్ అంటే డేట్ ఆఫ్ బర్త్ అక్కడ పెడితే అక్కడ యూజ్ ఉండదండి. మీ ఈ ఈ నాది ఏదైతే ఉందో ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, ఎలా ఉంటుంది ప్రతి ఒక్కటి కూడా మీరు ఏదైనా కామెంట్ రూపంలో పెట్టవచ్చు. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.